వాళ్ళకి మద్దతు ధర లేదండి, కనీస ధర కూడా నువ్వు ప్రకటించకుండా మెలకుండా ఊరుకున్నావే. అదేవిధంగా మిగిలినటువంటి అన్ని రంగాల్లో సరే మీరు హామీలు ఇచ్చారు, హామీలు ఇప్పుడు కాదు, 95 నుంచి నిన్ననే చూశానండి నేను. రాజశేఖర రెడ్డి గారు మీరు ఆ రోజు ఇచ్చినటువంటి హామీల లిస్ట్ అంతా అయితే సేమ్ ఇప్పుడు అట్లాగే ఉంది. మీ మేనిఫెస్టో మొన్న ఇచ్చినటువంటిది 2025 మేనిఫెస్టో ఎలా ఉందో 24లో ఇచ్చింది సేమ్ అదే మేనిఫెస్టో అప్పుడు కూడా అదే చెప్పారు. 20,000 ఇస్తాము, మహిళలకు ఇంత ఇస్తాము, నిరుద్యోగులకు అంత ఇస్తాము. సేమ్ లిస్టు మీరు కంటిన్యూ చదువుతూనే ఉన్నారు, అమల్లో మాత్రం ఒక్కసారి కూడా రాలేదు. రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో నిలదీసి అడిగారు. అదేవిధంగా రోసయ్య గారు కూడా అదే లిస్ట్ అండి, మళ్ళా మీ లిస్టునే రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండగా అదే చేశారు. మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చాక మీ లిస్టుని చదివారు. ఇవి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చదివారు మీ లిస్టుని. ఇప్పుడు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీ లిస్టు మొన్న మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా లిస్టు చదువుతున్నారు. లిస్టులంతా ప్రతిపక్ష పార్టీలు చదువుతున్నాయి, లేకపోతే పాలక వచ్చిన తర్వాత పాలనలోకి వచ్చాక చదువుతూ ఉన్నారు. మీరు మాత్రం ఏమీ చేయట్లా. మీరేం చేశారంటే ఈ అధికారాన్ని అడ్డం ఎప్పుడూ కూడా మీకు ప్రజలంటే గౌరవం లేదు, ప్రజలంటే ప్రేమ లేదు. అసలు ఇప్పటికి కూడా మీకు ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపం ఏంటో కూడా తెలియదు. అడ్మినిస్ట్రేషన్లో మీరంత పూర్ పర్సన్, పూర్, నిజం చెప్పాలంటే అసలు ఒక మామూలు పార్టీలో కార్యకర్తను మీరు సీఎం చేసినా కూడా అతను చక్కగా పరిపాలించుకోగలడు మీ పార్టీలో. కానీ మీరు మాత్రం ఇంతవరకు మీ పరిపాలన అనేది ఎక్కడా లేదు. ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి బాబు గారు మీకు నిజంగా కూడా మనిషిగా నేనైతే అసలు ఎప్పుడు అనుకోవట్లేదు, ఎందుకంటే మీరు ఆ మనసుని ఎప్పుడో చంపేశారు. ఒక్కసారి చూడండి, కనీసం ప్రజలు వింటారని అని చెప్పి నేను చెప్తా ఉన్నాను, బాధతో చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేదని, 14 లక్షల కోట్ల అప్పులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎన్ని అవండాలు మీకు, మిమ్మల్ని బ్రతికిస్తుంది ఆ ఎల్లో మీడియానే కదండి. మీ వల్ల వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ వల్ల మీరు బతుకుతున్నారు. ఈ ఎల్లో మీడియాని విచ్చలవిడిగా ప్రజల్లో పంపించి అమాయకులైన ప్రజలనేమో నమ్మేటట్టు చేసి మోసపోయేటట్టు చేస్తా ఉన్నారు. ఏమండి, ఇది చివరి దశ వచ్చింది ఆ ఎల్లో మీడియాకి, మీకు కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నాళ్ళు అబద్ధాలు పరిపాలన చేస్తాయండి? ఈ రోజు మీరు చెప్పండి, జగన్ గారి పరిపాలన రాష్ట్రం ఎంత ముందుకు దూసుకుపోయింది. జిఎస్టీ కట్టడంలో రాష్ట్రం భారతదేశంలో నంబర్ 1. 2 ఏళ్లు కరోనా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఎంత బాగా చూసుకున్నారండి. అదే కరోనా మీకు వస్తే మీరు చూస్తారా? మొన్న మీరేమన్నారు, ఇచ్చిన హామీలు ఇది నా వల్ల కాదని చేతులు ఎత్తేశారు. మీరే హామీలు ఇచ్చారు. 14 లక్షల కోట్లు అప్పులు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పారు. మరి అది అప్పుడు అంత చేశారని చెప్తూనే మరో ప్రక్క అన్ని హామీలు ఇచ్చారు. రాగానే ఇదిగో ఇన్ని అప్పులు ఉన్నాయి కనుక నేను చేయలే. ఏమండి, ఒక మనిషి అన్న తర్వాత మనిషి అయి పుట్టాక ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మాట మీద నిలబడాలి బాబు గారు.
మాట మీద నిలబడాలండి. ఎన్టీఆర్కి ఎందుకండి అంత పేరు? మాట కోసం నిలబడ్డ మహామనిషి. వైఎస్ఆర్ గారికి ఎందుకండి అంత పేరు? మాట కోసం నిలబడ్డ మనిషి. జగన్ గారికి ఎందుకండి అంత పేరు? మాట కోసం నిలబడ్డ మనుషులు గనక. రాజకీయ ఇదే రాజకీయం కాదండి, చాలా పొరపాటు. చాలా మంది మిమ్మల్ని సమర్థిస్తారు, ఆయన గొప్ప రాజకీయవేత్త అండి. ఇది గొప్ప రాజకీయం అండి? ఇంత తుచ్చ రాజకీయము, పనికి మాలిన రాజకీయం అండి ఇది. అసలు ఇది బ్రోకరిజం చేసే రాజకీయం తప్ప ఇది ఒక రాజకీయమా అండి? ప్రతి ఒక్కళ్ళ దగ్గర సాగిల పడేది రాజకీయం అవుతుందండి? ప్రతి ఒక్కడికి సలాం కొట్టేది రాజకీయం అవుతుందా? అధికారం రావటానికి ఎన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారులు ఇష్టం వచ్చినట్టుగా ఆశ్రయించడం ఇది రాజకీయం అవుతుందా? విలువలు ఏమన్నా ఉన్నాయా? కనీసం చెప్పుకోవటానికి మీ తర్వాత వాళ్ళని మీ కుటుంబంలో రేపు మీ మనవడైనా చెప్పుకుంటాడండి, మా తాత ఒక్క మంచి పని చేశాడని చెప్పమనండి రేపు. బాబుగారు, ఎప్పుడు కూడా జీవితం శాశ్వతం కాదండి. మనుషుల జీవితం చాలా అల్పమైనటువంటిది. అలాంటి ఈ అల్పమైన జీవితంలో కనీసం మనం మంచి పనులు చేయగలిగితేనే రేపు మనం పోయినాక మన ఇంటి వాళ్ళైనా, ప్రజలు అట్లా ఉంచండి, కనీసం మన ఇంటి వాళ్ళైనా మా తాతగారు గొప్పవారు, మా ముత్తాతగారు.